శ్రీమాత్రీ నమః. ఈరోజు పరాశక్తి మహాశక్తి అయిన లలితా అమ్మవారు కథను వినబోతున్న ప్రతి ఒక్కరికీ ముందుగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ కథను వినే ప్రతి ఒక్కరి గృహంలో ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండాలని మనసారా కోరుకుంటున్నాను. అమ్మవారి కరుణా కటాక్షాల వలన కలిగే పుణ్యం అనేక జన్మల పాపాలను కూడా నశింపచేస్తుంది. అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకునేవారు ఈ పవిత్ర కథను చివరి వరకు శ్రద్ధగా వినండి. మీ కష్టాలు, శత్రుభయాలు, ఆపదలు తొలగిపోయి భక్తి, ధైర్యం, జ్ఞానం పెరుగుతుంది. గృహంలో శాంతి, సమృద్ధి పెరుగుతుంది. ఈ కథను వింటున్న మీరు ఎంతో అదృష్టవంతులు. ఆ జగన్మాతైన లలితాదేవిని ఆరాధనతో స్మరిస్తూ ఈ పవిత్రమైన కథను చెప్పుకుందాం రండి. ఈ శరన్నవరాత్రులలో అమ్మవారిని శ్రీలలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. లలితాదేవి, రాజరాజేశ్వరి, త్రిపుర సుందరి వంటి పేర్లు పార్వతీదేవి స్వరూపమును సూచిస్తాయి. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభీష్టాలను సిద్ధింపచేస్తుంది. అమ్మ శ్రీవిద్యా స్వరూపిణి. కుంకుమతో నిత్యపూజలు చేసే సువాసినులకు తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు చెప్పబోయే ఈ పవిత్ర మంత్రాన్ని అమ్మవారిపై మనసు పెట్టి భక్తితో జపించండి. ఈ మంత్రాన్ని హృదయపూర్వకంగా జపించడం ద్వారా అమ్మవారి దివ్య కరుణను పొందవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రీ నమః. ఇలా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు భక్తితో జపించండి. ప్రతి జపం అమ్మవారి ఆశీస్సులను, శాంతిని, ఐశ్వర్యాన్ని మీ జీవితంలో నింపుతుంది. శ్రీలలితా సహస్రనామములు రహస్యమయములు. అపమృత్యువులను, కాలమృత్యువులను కూడా పోగొట్టును. రోగాలను నివారించి దీర్ఘాయుర్దాయాన్ని ప్రసాదిస్తాయి. సకల సంపదలను కలిగి ఉంటాయి. అన్ని పాపాలను హరించడానికి లలితాదేవి యొక్క ఒక్క నామం చాలు. భక్తుడైనవాడు నిత్యంగాని పుణ్యదినములయందుగాని ఈ నామపారాయణం చెయ్యాలి. విద్యలలో శ్రీవిద్య, దేవతలలో శ్రీలలితాదేవి, స్తోత్రాలలో శ్రీలలితా సహస్రనామ స్తోత్రము అసమానములు. ఈ లలితా సహస్రనామ స్తోత్రమును తప్పక పఠిస్తే శ్రీదేవి సంతోషించి సర్వభోగములను ప్రసాదించును. దేవి బ్రహ్మరూపిణియై సృష్టిని, విష్ణురూపిణియై స్థితికార్యమును, రుద్రరూపిణియై సంహారమును, ఈశ్వరియై తిరోధానమును, సదాశివమూర్తియై అనుగ్రహమును నిర్వహించుచున్నది. అగస్త్య మహర్షికి ఉపదేశంలో హయగ్రీవుడు శ్రీలలితాదేవి ఆవాసమైన శ్రీపురాన్ని, పంచదశాక్షరి మంత్రాన్ని, శ్రీయంత్రము, శ్రీవిద్య, శ్రీలలితాంబిక, శ్రీగురుదేవుల ఐక్యతను వివరించాడు. తనకు లలిత సహస్రనామాలను కూడా ఉపదేశించమని అగస్త్యుడు ప్రార్థించాడు. మంత్రిని శ్యామలాంబ, దండిని, వారాహిదేవి సహస్రనామాలను ఉపదేశించాడు. దేవి ఆజ్ఞానుసారం వశిన్యాది దేవతలు రచించిన ఈ స్తోత్రపారాయణం చేసేవారికి లలితాదేవి అనుగ్రహం, సకల అభీష్ట సిద్ధి కలుగుతాయి.
పూర్వం తారకాసుర సంహారం చేయవలసి వచ్చినప్పుడు పార్వతీ పరమేశ్వరులకు కుమారుడు జన్మించక తప్ప తారకాసురుడు నిర్జింపబడడు. అప్పుడు మన్మధుడు పార్వతీదేవియందు అనురక్తిని కలిగించేటందుకుగాను పరమేశ్వరుని మీదకు పుష్పబాణాలను విడిచిపెట్టాడు. కోపోద్రిక్తుడైనటువంటి పరమశివుడు తన మూడవ కన్నును తెరిచాడు. ఆ మూడవ నేత్రం నుంచి వచ్చిన అగ్నిజ్వాలలలో మన్మధుడు దహించుకునిపోయి ఒక పెద్ద భస్మరాశి కింద పడింది. ఏదైతే అనుకుని దేవతలు మన్మధుని పంపించారో ఆ కార్యము జరగలేదు సరికదా, అనుకోనటువంటి హఠాత్ పరిణామం సంభవించింది. పరమేశ్వరుని మీద మన్మధు బాణాలు పడితే పార్వతీ పరమేశ్వరులయందు అనురాగం కలుగుతుంది. అక్కడ మన్మథ దహనం జరిగింది. దానితో దేవతలందరూ బాధతో ఆ భస్మరాశిని అక్కడే వదిలి వెళ్ళిపోయారు. ఒక్కొక్కసారి జరిగినటువంటి కార్యములు కాకతాళీయములు కాదు, ఎక్కడో భగవంతుని సంకల్పముంటుంది. ఆ భస్మరాశి ఉన్నటువంటి ప్రదేశానికి చిత్రకర్మ అని పిలువబడే గణపతి గణములకు నాయకుడు వచ్చాడు. ఆయన ఆ తెల్లని భస్మరాశిని చూసి ఒక బొమ్మ చేస్తే బావుంటుంది అని అనుకున్నాడు. అనుకున్నది తడవుగా ఆ చిత్రకర్మ ఒక అందమైన బొమ్మను ఆ బూదితో తయారు చేశాడు. ఆయనకు ఆ బొమ్మ చాలా అందంగా కనిపించింది. ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ జరిగింది. అప్పుడు అందులోనుంచి ఒక వ్యక్తి లేచాడు. ఆ బూది పరమశివుడు కోపంతో మూడవ కన్నును తెరిచినప్పుడు మన్మధుడు భస్మమైనటువంటి బూది. ఆ బూది నుంచి తయారైన వ్యక్తి కనుక వ్యగ్రతతో కూడి ఉన్నాడు. అలాంటి ఆ వ్యక్తిని చూసిన చతుర్ముఖ బ్రహ్మగారు భండా భండా అని పిలిచారు. అంటే ఆ వ్యక్తికి అనుకోకుండానే నామకరణం జరిగింది. అప్పటినుంచి ఆ వ్యక్తికి భండాసురుడు అంది పేరు స్థిరపడిపోయింది.
అసురుడు ఆయనకు బ్రహ్మగారు పెట్టిన పేరు కాదు. బ్రహ్మగారు పెట్టింది భండా అని. ఆ వ్యక్తి చేసినటువంటి చేష్టలు వలన రాక్షసుడయ్యాడు. ఈ భండాసురునితో ఇంకో ఇద్దరు సోదరులు కూడా జన్మించారు. వారు విశుక్రుడు మరియు విషంగుడు. భండాసురునికి ఒక వరం ఈశ్వరుణ్ణించి వచ్చింది. ఈ బ్రహ్మాండములో ఉన్నవారు ఎవరైనా సరే తన ముందుకు వచ్చి యుద్ధం చేస్తే వారి సగబలం భండాసురునికి వెళుతుంది. ఆ వరప్రభావంతో ఈ ముగ్గురూ కలిసి లోకములన్నింటినీ బాధపట్టడం మొదలుపెట్టారు. దానితో రాక్షసులు అందరూ కలిసి భండాసురుణ్ణి నాయకుడిగా ఎన్నుకొని మూర్ధాభిషిక్తుణ్ణి చేశారు. ఈ ముగ్గురూ అపారమైనటువంటి శక్తివంతులు. శక్తి ఉంది కాబట్టి వారు భోగములు అనుభవిస్తూ లోకములో మరి ఎవ్వరునూ భోగము అనుభవింపకుండా చూసేవారు. అదే రాక్షస ప్రవృత్తి. శరీరములో బలము ఉన్నప్పుడు భగవంతుణ్ణి చేరుకునే ప్రయత్నము ఎవరు చేస్తారో వారు ఈశ్వరానుగ్రహము ఉన్నవారు. శరీరములో బలము ఉండగా అది కేవలము భోగమునకే వాడుకునేవాడు వచ్చే ఆపదని చూసుకోలేకపోతున్నాడు. కాలము వెళ్ళిపోతోంది అని తెలుసుకోలేకపోతున్నారు.
ఈ భండాసురునికి నలుగురు భార్యలు: సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి. ఆ నలుగురు భార్యలతో పరమ సంతోషంతో కాలం గడుపుతున్నాడు. ఒకరోజు ఆ ముగ్గురు రాక్షసులు ఒకచోట సమావేశమయ్యారు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈ సంభాషణని మన ప్రతి నిత్యముతో అన్వయించుకోవాలి. భండుడు మన అందరిలోనూ ఉన్నాడు అనుకోవాలి. కాలజ్ఞులైన సర్వదేవతలు ఇంద్రుడు భండాసురుణ్ణి సేవిస్తున్నారు. చతురంగబలాలు చాతుర్యంతో నడుచుకొంటున్నారు. సమస్త దానవ వీరులు శుక్రశాసనాన్ని తూచా తప్పకుండా నిర్వర్తిస్తున్నారు. అందరూ కలసిమెలిసి విజయలక్ష్మితో వెలిగిపోతున్నారు. మదమత్తుడైన భండాసురునకు అరవైవేల సంవత్సరాలు నిశ్చింతగా, నిర్విచారంగా, అరక్షణంగా గడిచిపోయినవి. తపోబలం వల్ల భండుని బలం వర్ధిల్లుతున్నది. ఇంద్రుని బలం క్షీణిస్తున్నది. విష్ణువు చూచాడది. మన్మధుని బూడిద నుండి జన్మించిన భండాసురుడి దుష్ప్రవర్తన ద్వారా అతను ప్రభావితం కాదు. అతను మన కష్టాల నుండి మనలను రక్షించగలడు. కాబట్టి మనమందరము అతన్ని ఆశ్రయించి ఆయనను స్తుతిద్దాం. నన్ను అనుసరించండి. అలా చెప్పి శ్రీహరి దేవదూతలందర్నీ బ్రహ్మాండ విశ్వం యొక్క అంచుకు నడిపించాడు. అక్కడ ఒక పెద్ద కంచెలాంటి గోడ ఉంది. దేవతలు గోడను పగలగొట్టడానికి స్వర్గపు ఏనుగులను పిలిచారు. ఒక సంవత్సరం పాటు నిరంతరం శ్రమించిన తరువాత గోడలో ఒక పగులు ఏర్పడింది. ఆ విచ్ఛిత్తిగుండా వెళ్ళిన తరువాత వారు నిరాలంబ, నిరజ్ఞాన అంటే కల్మషం లేని మరియు ఐదు అంశాలు లేని చిన్మయ ఆకాశాన్ని చూశారు. వారందరూ ఆ చిన్మయ ఆకాశములో నిలిచి చిదాకాశ స్వరూపుడైన మహాశంభుని మహిమను గానం చేశారు. మహాశంభుడు నవ్వాడు. మీరందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారో నాకు తెలుసు. ప్రళయం అంటే విధ్వంసం మూడు రకాలు: అవంతర ప్రళయం, మహాప్రళయం మరియు కామప్రళయం. ప్రపంచాన్ని మహాప్రళయం నుండి రక్షించే బాధ్యత నాది. అవంతర ప్రళయం నుండి రక్షించేది విష్ణువు. కామప్రళయం నుండి రక్షించేది లలితా పరమేశ్వరి. ఈ మూడు రకాల ప్రళయాలు ప్రతి కల్పంలో చక్రీయ నమూనాలో జరుగుతాయి.
ఇప్పుడు కామ విధ్వంసం కారణంగా మరియు తర్వాత భండాసురుడి చర్యల కారణంగా కామిక ప్రళయం జరిగింది. ఈ పరిస్థితి నుండి లలితా దేవి మాత్రమే రక్షించగలదు. పరాశక్తి మాత్రమే మరొక లలితాదేవిని సృష్టించగలదు. కాబట్టి ఆమె ఆశ్రయం పొందండి. మీకు సహాయం చేయమని ఆమెను వేడుకోండి.
ఇది విన్న దేవతలకు ఏమి చేయాలో తెలియలేదు. వారు మళ్లీ పరాశక్తిని శాంతింపచేసే పద్ధతిని బోధించమని మహాశంభుని ప్రార్థించారు. దేవదూతలు చాలా సంతోషించి మహాశంభుని హోతగా ఉండి యాగం కొనసాగించమని వేడుకున్నారు. పరాశక్తి మరియు మహాశంభు అదృశ్యమయ్యారు. కొంత సమయం తర్వాత మహాశంభునాథుడు పరాశక్తితో కలిసి లలితా మహామంత్రాన్ని జపించడం ప్రారంభించి ఏడు పోరల వాయురూపంలో విశ్వంలోకి ప్రవేశించాడు. పరాశక్తి అతని క్రియాశక్తి రూపాన్ని ధరించింది. హోమం ముందుకు సాగుతున్న కొద్దీ దాని నుండి వెలువడే చిదగ్ని విస్తారమైన ప్రాంతానికి వ్యాపించింది. హోమం చివరిలో లలితా దేవి చిదగ్ని హోమకుండ నుండి బయటకు వచ్చి చక్రరాజ రథంపై కూర్చుంది. అందువల్ల లలిత సహస్రనామంలో చిదగ్నికుండ, సంభూత, దేవకార్య సముద్యత వంటి వర్ణనలు మనకు కనిపిస్తాయి. అలా వ్యక్తమైన లలితా పరమేశ్వరి తనలో నుండే ఒక పురుష రూపాన్ని సృష్టించుకుంది. అతని పేరు కామేశ్వరుడు. ఆమె తన సంకల్పశక్తితో నాలుగు వేరువేరు ఆయుధాలను సృష్టించింది. అవి ఇక్షు, ధనస్సు, ఐదు బాణాలు, పాసం మరియు అంకుశం. ఆమె ఈ ఆయుధాలన్నింటినీ తన చేతుల్లో పట్టుకుంది. ఆమె ఉదయ సూర్యునిలా ప్రకాశిస్తూ కాసాయ రంగులో ఉంది. ఆమె అందం అన్ని అంశాలలో నిండి ఉంది. తర్వాత లలితా దేవి కోపంతో హం చేసింది. ఈ హం నుండి ఆరు కోట్ల యోగినులు జన్మించారు. మరో ఆరు కోట్ల భైరవులు కూడా జన్మించారు. ఆమె హం ద్వారా అసంఖ్యాక శక్తిసేనలు కూడా సృష్టించబడ్డాయి. తరువాత లలితా దేవి నాలుగు మహాసముద్రాల నుండి వెలువడే శబ్దాన్ని భేరీలు వాయించుకుంటూ శ్రీచక్రరాజ రథంలో చెరకు, విల్లు, బాణాలు, ఈటె మరియు కొరడతో ఇంకా అనేక వాయిద్యాలతో భండాసురునిపైకి మిక్కిలి కోపంతో కదిలింది. లలితా దేవి యుద్ధానికి బయలుదేరుతుండగా ఆ సమయంలో భండాసురుడు ఉన్న శూన్యపురం అనే పట్టణంలో చెడు శకునాలు కనబడ్డాయి. భండాసురుడు తన సోదరుడు విశుక్రుడి మరియు విసాంగుడితో సమావేశం పెట్టి ఏదో ఒక స్త్రీ సైన్యంతో వస్తోంది, దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు అని చర్చించారు. విసాంగుడు, మన శత్రువును తక్కువ అంచనా వేయకూడదు, ముందు గూఢచారులను పంపి ఎవరు ఎందుకు వస్తున్నారో తెలుసుకోవాలి అన్నాడు. కాని భండాసురుడు ఏమీ కాదు, దేవతలంతా ఉన్నా భయమేమీ లేదు అని వ్యంగ్యంగా నవ్వాడు. అతను వెంటనే సేనాధిపతి కుటిలాక్షుణ్ణి పిలిచి కోట రక్షణ బలంగా పెట్టు, మంత్రవిద్య హోమం చేయించమని లలితను పట్టుకుని రమ్మని ఆజ్ఞాపించాడు. కుటిలాక్షుడు సైన్యాన్ని నాలుగు దిక్కులా ఉంచి రక్షణ బలంగా చేశాడు. అతను తన సోదరుడు దుర్మర్ధుణ్ణి సేనాధిపతిగా పంపాడు. దుర్మర్ధుడికి ఎదురుగా సంపత్కరిదేవి వచ్చింది. ఆమె ఏనుగులపై యుద్ధం చేసింది. యుద్ధంలో దుర్మర్ధుడు కొంత నష్టం చేసినా చివరికి సంపత్కరిదేవి అతన్ని బాణాలతో సంహరించింది. దాంతో రాక్షసులు భయంతో పారిపోయారు. రెండవ యుద్ధం తర్వాత భండాసురుడు కోపంతో దుర్మర్ధుడి అన్నయ్య కురుండుణ్ణి పంపాడు. అతనికి మాయాయుద్ధంలో శక్తి ఎక్కువ. అతనికి ఎదురుగా అశ్వరూఢదేవి వచ్చింది. ఆమె గుర్రాల సైన్యంతో దాడి చేసింది. అశ్వరూఢదేవి తన ఈటెతో కురుండుణ్ణి ఛాతిలో పొడిచి సంహరించింది. ఇంకా కోపంతో భండాసురుడు వంద అక్షోహిణి సైన్యంతో పాటు ఐదుగురు సేనాధిపతులను పంపాడు.
వారు సర్పరూపంలో శక్తిసేనను రణశాంభరి అనే శక్తిని పిలిచారు. లక్షల కోటి పాములు పుట్టి శక్తిసేనను హింసించాయి. అప్పటికి నకులిదేవి యుద్ధరంగంలోకి వచ్చింది. ఆమె గరుడినిపై కూర్చుంది. ఆమె నోటి నుండి ముప్పై రెండు కోట్ల ముంగీసులు బయటపడ్డాయి. అవి అన్ని పాములను మృంగాయి. తర్వాత నకులిదేవి గరుడాస్త్రంతో రణశాంభరిని సంహరించింది.
లలితా దేవి సైన్యంలో వేర్వేరు దేవతలు పుట్టాయి. ప్రతి ఒక్క దేవి ఒక రాక్షసుణ్ణి ఎదుర్కొని జయించింది. సంపత్కరి దేవి ఏనుగుల సైన్యాన్ని నడిపి దుర్మదుడిని సంహరించింది. అశ్వరూఢాదేవి గుర్రాల సైన్యంతో కురుండుడిని జయించింది. నకులీదేవి గరుడుడితో వచ్చి పాములను మింగే ముంగిసలతో శక్తిసేనను రక్షించి రణశాంభరిని సంహరించింది. ఇలా లలితా దేవి సైన్యం ఒక్కో అడుగు ముందుకు వేసి భండాసురుని సైన్యాన్ని బలహీనపరచసాగింది. లలితా దేవి సైన్యానికి ప్రధాన రక్షకురాలు దండనాథాదేవి. ఆమె సహాయకురాలు తిరస్కారిణికాదేవి తమోలిప్తమ్మనే విమానంలో యుద్ధరంగానికి వచ్చింది. ఆమె అంధనాస్త్రమనే బాణం వదిలింది. దాంతో భండాసురుడి ఏడు సైన్యాధిపతుల కళ్ళు మూసుకుపోయాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించి శక్తిసేన వారిని సంహరించింది. ఈ దెబ్బతో భండాసురుడు స్పృహ కోల్పోయి తన సోదరులతో మరోసారి చర్చ పెట్టాడు. తెల్లవారిన తరువాత భండాసురుడు నిరాశలో ముప్పై మంది కుమారులను యుద్ధానికి పంపాడు. ఈ వార్త విన్న లలితా దేవి కుమార్తె బాలాదేవి యుద్ధరంగానికి రావాలని కోరుకుంది. బాలాదేవి ఎప్పటికీ తొమ్మిది సంవత్సరాల వయసుగల చిన్న అమ్మాయి. ఆమె రూపం లలితాదేవిని పోలి ఉంటుంది. మొదట లలితాదేవిని నిరాకరించినా చివరికి ఆమె ధైర్యం చూసి అనుమతి ఇచ్చింది. బాలాదేవి యుద్ధానికి రాగానే మంత్రిని, దండనాయకుడు ఆమెను రక్షకులుగా నిలబడ్డారు. రెండవ రోజు అంతా బాలాదేవి రాక్షసులతో యుద్ధం చేసింది. చివరికి ఒకేసారి ముప్పై బాణాలు వదిలి భండాసురుడి ముప్పై మంది కుమారులను సంహరించింది. లలితా దేవి ఆనందంతో తన కుమార్తెను కౌగలించుకుంది. తన కుమారులు అంతా చనిపోవడం చూసి భండాసురుడు తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. చివరికి విరాసలో తానే స్వయంగా యుద్ధానికి రావాలని నిర్ణయించుకున్నాడు. దండనాథాదేవి సహాయంతో శక్తిసేన మొదట విజయం సాధించింది. విషాంగుడు వెనకనుండి దారిచేసినా దేవతల ప్రకాశం వల్ల రక్షణ లభించింది. చివరికి బాధతో మునిగిన భండాసురుడు తానే యుద్ధానికి దిగాడు. భండాసురుడు రెండువేల అక్షోహిణీ సైన్యంతో నలభై మంది సైన్యాధిపతులతో యుద్ధానికి బయలుదేరాడు. అతని రథం పేరు అభిలము. దాన్ని వెయ్యి సింహాలు లాగుతున్నాయి. అతని కత్తి పేరు యాటన. లలితా దేవి స్వయంగా శ్రీచక్ర రాజరథంపై బయలుదేరింది. ఆమె వెనుక మంత్రిని, దండనాథ మరియు అనేక శక్తిదేవతలు కోట్లలో అనుసరించారు. దేవతలు రాక్షసును భయంకరమైన ఆయుధాలను ఒకరిపై ఒకడు వదిలారు. భండాసురుడు మాయాశక్తితో మధుకైటభుడు, రక్తబీజుడు వంటి పాత రాక్షసులను మళ్లీ సృష్టించాడు. లలితా దేవి ఘోరమైన నవ్వుతో వారిని వెంటనే సంహరించింది. తరువాత అతను సోమక మరియు ఇతర రాక్షసులను పుట్టించాడు. లలితా దేవి తన వేళ్ల నుండి విష్ణువు పది అవతారాలను సృష్టించింది.
సాయంకాలం సమీపించడంతో ఇక ఆలస్యం చెయ్యకూడదని నిర్ణయించి ఆమె నారాయణాస్త్రం మరియు పాశుపతాస్త్రం వదిలి రాక్షస సైన్యాన్ని బూడిద చేసింది. చివరికి భండాసురుడు ఒక్కడే మిగిలాడు. లలితా devi మహాకామేశ్వరాస్త్రం ప్రయోగించి అతణ్ణి సంహరించింది. వెంటనే అతని శూన్యక పట్టణం కూడా పూర్తిగా దహించబడింది. దేవతలంతా డప్పులు మోగించారు, పూలవర్షం కురిపించారు, కర్పూర దీపాలు వెలిగించారు. అందరూ కలిసి విజయమవ్వాలి అమ్మవారికి అని జయజయధ్వనులు చేశారు. దేవతల మాటలు విన్న లలితా devi సంతోషంగా నవ్వింది. ఆమె తన అనుగ్రహ దృష్టిని శివుడు వైపు మళ్లించింది. ఆ దయాశీసుతో కామదేవుడు తిరిగి పునర్జన్మ పొందాడు. లలితా devi భండాసురుని సంహరించాక దేవతల ప్రార్థనతో మన్మధుడికి పునర్జన్మ ప్రసాదించింది. ఈ లలితా అమ్మవారు కథను వినినవారికి సుఖశాంతులు, ఐశ్వర్యాలు, అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ మీపై ఉంటుంది. ఈ పవిత్రమైన ఈ కథను విన్న మీరు నిజమైన అదృష్టవంతులు. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రెగ్యులర్గా వచ్చే మా వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. మీ ఆశీర్వాదం, సపోర్ట్ మాకు మరింత శక్తినిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కథలు, భక్తి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే, ధన్యవాదాలు.